మనకు ఆహారం అనేది మన జీవితంలో ఒక ముఖ్య భూమిక పోషిస్తూ ఉంటుంది. ఆహారం, నిద్ర, బ్రహ్మచర్య ఈ మూడింటిని కూడా ఆయుర్వేదంలో త్రయోపస్తంభాలు అంటే మూడు మన జీవితానికి ఒక మూడు స్తంభాలు లాంటివి అని ఆయుర్వేదంలో మనకు చెప్పడం జరిగింది. వివిధ కారణాల వల్ల ఇప్పుడు మన ఆహారం అనేది ఎక్కువగా జంక్ ఫుడ్, ఈ ప్యాక్డ్ ఫుడ్తో మనం రీప్లేస్ చేస్తున్నాం. ఈ జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల పిల్లల్లో ముఖ్యంగా ఒబెసిటీ లాంటి ఇబ్బందులు రావడం, ఆడవాళ్ళలో ఈ బహిష్టుకు సంబంధించిన ఇబ్బందులు అంటే menstrual disturbances, so irregular cycles లాగా రావడము, ఎక్కువగా మనకు బ్లీడింగ్ అనేది కనిపించడం, ఎర్లీ మెనార్కి అంటే తొందరగా బహిష్ట అనేది ఆడపిల్లల్లో తొందరగా స్టార్ట్ అవ్వడం, ఇవన్నీ కూడా మనకు వివిధ సమస్యలు అనేవి జంక్ ఫుడ్ ద్వారా వస్తున్నాయి. జంక్ ఫుడ్లో ఎటువంటి పోషకాంశాలు లేనప్పటికీ, అంటే జీరో న్యూట్రిటివ్ వాల్యూ అందులో ఏమీ లేదు, లేకపోయినప్పటికీ అందులో ఎక్సెస్ సాల్ట్, ఎక్సెస్ షుగర్ ఉండడం, మైదా లాంటివి ఎక్కువగా ఈ ఫ్లోర్ లాంటివి యాడ్ చేయడము, మైనీస్ లాంటివి యాడ్ చేయడం, ఆస్పార్టేట్ అనే ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఇవన్నీ కూడా ప్రిజర్వేటివ్స్, వీటి వల్ల మనకు ఎక్కువగా high sugar content, high caloric value ఉండడం వల్ల డయాబెటిక్ లాంటి సమస్యలు రావడము, కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం వల్ల కార్డియోవాస్కులర్ డిసీజెస్ అంటే గుండె సంబంధిత వ్యాధులు రావడం, ఈ ప్రిజర్వేటివ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ కార్సినోజెనిక్ ఎఫెక్ట్ వల్ల క్యాన్సర్స్ రావడము, కొన్ని రకాల ఎలర్జీస్ రావడం పిల్లల్లో. సో ఎప్పుడైతే ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో, ఎనర్జీ డ్రింక్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎసిడిటీ అనేది కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవ్వడం వల్ల ఎసిడిటీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఆ ఎసిడిటీని న్యూట్రలైజ్ చేయడానికి శరీరం మనకు బోన్స్ నుంచి కాల్షియంని తీసుకుంటుంది బయటకు. సో దానివల్ల మనకు ఎర్లీగా ఈ బోన్కి సంబంధించిన వ్యాధులు మనము ఎక్కువగా చూస్తున్నాం, లైక్ ఆస్టియో ఆర్థరైటిస్ లాంటివి. సో కాల్షియం బాగా తగ్గిపోవడం, ఆస్టియోమలేషియా లాంటి సమస్యలు కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇందులో ఉండేటువంటి ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ ఏవైతే ఉన్నాయో ఆస్పర్టేట్ లాంటివి, వీటి వల్ల కూడా మనకు హై క్యాలరిఫిక్ కంటెంట్ ఉండడము, ఈ కార్సినోజెనిక్ ఎఫెక్ట్ ఉండడం ద్వారా వివిధ సమస్యలు అనేవి ఈ జంక్ ఫుడ్ ద్వారా మనకు వస్తున్నాయి. అయితే ఆయుర్వేద గ్రంథాల్లో ఈ జంక్ ఫుడ్కి సంబంధించి ఒక మంచి రీప్లేస్మెంట్ లాగా కొన్ని వంటకాలను చెప్పడం జరిగింది. అవి ఎలా తయారు చేసుకోవాలో, వాటిని తయారు చేసుకోవడం వల్ల మనకు ఎటువంటి లాభాలు ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా ఘృత పూరకాలు అంటే మనం చేసుకునేటువంటి ఉండలు లాంటివి. వీటిలో ముఖ్యంగా గోధుమ పిండిని తీసుకొని ఆ మధ్యలో కొబ్బరి పొడి, బెల్లాన్ని కలుపుకొని నేతిలో ఉండలాగా వేసుకొని వేయించుకొని తీసుకోవడం ద్వారా ఇది ముఖ్యంగా రక్త మరియు మాంసధాతు వృద్ధి అనేది బాగా జరుగుతుంది. ఇందులో ఉండేటువంటి ఆ కొబ్బరి, కోకోనట్ అండ్ ఘీ రెండు కూడా రిచ్ ఇన్ న్యూట్రియంట్స్ కాబట్టి ఇది పిల్లలకు బాగా ఉపయోగపడుతూ ఉంటుంది.
మరొకటి చూసుకున్నట్టయితే ఈ మొక్కజొన్న లేదా జొన్న ఈ కంకుల్ని డైరెక్ట్గా మనము ఈ గడ్డిలో మంట పెట్టి ఉడకబెట్టుకొని తీసుకుంటే, అంటే మొక్కజొన్న కండెని ఎట్లా అయితే మనము కంకుల్ని వేయించుకుంటామో వీటిని కూడా గడ్డిలో మంట పెట్టి వీటిని వేయించుకొని తీసుకుంటే కనుక ఇవి పిల్లలకి బాగా ఉపయోగపడతాయి. ఇందులో ఉండేటువంటి ఫైబర్ కంటెంట్ కూడా పిల్లలకి ఉపయోగపడుతూ ఉంటుంది. మూడవ రకం పలలం. పలలం అంటే నువ్వుల ఉండలు లేదా నువ్వుల పట్టిగా చెప్పుకోవచ్చు. ఇవి నువ్వులు మరియు బెల్లం సమపాళ్ళుగా తీసుకొని వేయించుకొని నువ్వుల ఉండల్లాగా చేసుకుని పిల్లలకి మనం నిత్యం ఇస్తూ ఉంటే గనక ఈ నువ్వుల్లో ఉండేటువంటి కాల్షియం కంటెంట్ వల్ల మనకు ఎక్కువగా బోన్ హెల్త్ అనేది బాగా పెరుగుతూ ఉంటుంది. ఈ రిచ్ ఇన్ న్యూట్రియంట్స్ కాబట్టి బెల్లంలో ఉండేటువంటి అంశాల వల్ల కూడా వాళ్ళకు రక్త వృద్ధి అనేది బాగా జరుగుతూ ఉంటుంది. మరొక రకం బాల భద్రిక అంటే ఈ మినుముల పిండిని పొట్టు మినపప్పుతో పిండిని చేసుకొని దాన్ని రొట్టెలాగా చేసుకొని పిల్లలకి ఇవ్వడం ద్వారా ఇది మంచి పోషకాంశాలు కలిగి ఉండి అగ్ని వృద్ధిని చేయడంలో ఇది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. మరొక రకం మందకం. మందకం అంటే ఈ వీట్ ఫ్లోర్ ఏదైతే ఉందో దాన్ని ఆ పిండిని ముద్దలాగా చేసుకుని చిన్న చిన్న బిస్కెట్ల ఆకారంలో రౌండ్గా చేసుకుని ఇప్పుడు దొరికే మనము ఉస్మానియా బిస్కెట్స్ అని ఏవైతే అంటామో ఓపెన్ ప్యాన్ పైన లేదా ఒక ఎర్తెన్ పాట్లో, అంటే ఒక కుండలో ఏమి నూనె ఏమి లేకుండా ఓపెన్ ప్యాన్లో కానివ్వండి లేదా ఒక కుండలో కానివ్వండి అది పెట్టి వాటిని మనం ఉడికించుకొని లేదా వేయించుకొని పిల్లలకు ఘీతో కానివ్వండి లేదా మిల్క్ ప్లస్ షుగర్ యాడ్ చేసి కలిపి ఈ బిస్కెట్స్ అందులో వేసి ఇవ్వడం ద్వారా కూడా ఇవి మంచి పోషకాంశాలు కలిగి ఉంటాయి. ఇది easy to digest and easy to eat ఇవి. మరొక రకం మధు శీర్షికలు అంటాం. అంటే ఈ వీట్ ఫ్లోర్ గోధుమ పిండి ఏదైతే ఉందో ఒక చిన్న డిస్క్ ఆకారంలో రౌండ్గా చేసుకొని మధ్యలో కొంత ఘీ మరియు షుగర్ వేసి వాటిని క్లోజ్ చేసి ఆవిరి కుడుములాగా ఉడికించుకొని పెట్టి పక్కన పెట్టి పిల్లలకు ఇస్తూ ఉంటే కనుక ఇది మంచి రుచికరమైన ఒక స్నాక్ లాగా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. వటకాలు అని అంటాం. అంటే మినుముల పొడిలో కొంత ఇంగువ మిరియాల పొడి చేర్చి బాల్స్ లాగా చేసుకొని అవి నేతిలో లేదా ఆయిల్లో ఫ్రై చేసి ఇవ్వడం ద్వారా కూడా వాళ్ళకు మంచి పోషకాంశాలు లభిస్తాయి. కొన్ని రకాల ఎనర్జీ డ్రింక్స్ అంటే ఈ సమ్మర్లో కానివ్వండి, సో ఇన్స్టెడ్ ఆఫ్ ఈ కూల్ డ్రింక్స్ బదులు కొన్ని రకాల ఎనర్జీ డ్రింక్స్ కూడా ఇవ్వచ్చు. అందులో మనకు ముఖ్యంగా నింబు ఫల పానకం అంటే ఈ నిమ్మకాయ జ్యూస్, కొంత నిమ్మకాయ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్లో అది యాడ్ చేసి కొంత షుగర్ లేదా మిశ్రీని కలుపుకొని లవంగాల పొడి చిటికెడు, మిరియాల పొడి చిటికెడు కలిపి పిల్లలకు ఇస్తూ ఉంటే కనుక ఇది మంచి డైజెషన్కి ఉపయోగపడుతూ ఉంటుంది.
ముఖ్యంగా ఎండాకాలంలో ఈ పెరుగుని వాటర్తో 1:4 రేషియోలో యాడ్ చేసుకుని మజ్జిగలాగా చిలికి అందులో కొంత ఇంగువ కానివ్వండి, లేదంటే కనుక జీలకర్ర పొడి లేదా ఆవ పొడి చిటికెడు మిక్స్ చేసి పిల్లలకు రెగ్యులర్గా ఇస్తూ ఉంటే ముఖ్యంగా ఎండాకాలంలో వాళ్లకు మంచిగా ఉపయోగకారిగా ఉంటుంది. సత్తు పిండాలు అని అంటాం. అంటే ఈ పేలాలను ఏవైతే ఉన్నాయో బెల్లం పానకంలో యాడ్ చేసుకొని వాటిని లడ్డూలాగా చేసి ఇవ్వడము, లేదా ముక్త మోదకాలు అంటాము. ముక్త మోదకాలు అంటే పెసర పిండిని జారుడుగా కలుపుకొని మనం ఏదైతే ఈ బూందీ లడ్డు చేస్తామో అట్లా బూందీలాగా నెయ్యిలో వేయించుకొని దాన్ని షుగర్ సిరప్లో యాడ్ చేసి లడ్డూలాగా చేసి ఇవ్వడం ద్వారా ఇది చలువ చేసేటువంటి గుణం ఉంటుంది. ఈ ఐస్కి బాగా మంచిది ఈ పెసరపిండి అనేది. సో పిల్లలకు ఈజీగా డైజెస్ట్ అయ్యి చలువ చేసే గుణం ఉండడం వల్ల ఎండాకాలంలో కూడా ఇది తినడం వల్ల పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు దొరికేటువంటి ఈ స్నాక్స్కి, జంక్ ఫుడ్కి మంచి రీప్లేస్మెంట్ అని మనకు ఎప్పుడూ ఆయుర్వేద గ్రంథాల్లో ఇంతకుముందు చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా కొంచెం శ్రద్ధతో మనము చేసుకుంటే కనుక పిల్లల ఆరోగ్యాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.